హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ వాతావరణ శాఖ అధికారులు భారీ వర్ష సూచన చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. ముఖ్యంగా చూస్తే ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు చోట్ల భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ అల్పపీడనం బలహీనపడుతోందని, తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఏపీ జిల్లాలో నా ఏపీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలుగు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేస్తున్నామని, అలాగే మరో తొమ్మిది జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేస్తున్నామని చెప్పారు. రాష్ట్రంలో మూడు నుంచి నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ యొక్క అల్పపీడనం ప్రభావంతో సముద్రంలో అలలు ఎగిసి పడతాయని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని పేర్కొన్నారు. కొన్ని చోట్ల ఈదురుగాలులతో కూడిన వర్షం పడే అవకాశం ఉందని, ప్రజలు సైతం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వర్షాలు పడుతున్న సమయంలో పిడుగులు పడే అవకాశం ఉందని, రైతులు, పశువుల కాపర్లు చెట్ల కిందకు వెళ్లవద్దని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరించారు. ఇక ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయని చూస్తే అన్నమయ్య, శ్రీ సత్యసాయి జిల్లాతో పాటు చిత్తూరు, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం జిల్లాతో పాటుగా కడప, అనంతపురం, నంద్యాల, కర్నూలు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, ఎన్టీఆర్ జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరితో పాటు కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు, అలాగే మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కనుక కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా ఉత్తర కోస్తా ప్రాంతంలో ఉత్తర కోస్తా ప్రాంతంలోని పలు ప్రాంతాల్లో ఈ అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరికలు జారీ చేస్తోంది. సో వాతావరణ శాఖ అధికారులు చెప్పినట్లు వర్షాలు పడే సమయంలో పిడుగులు కూడా పడే అవకాశం ఉండడం వల్ల రైతులు, పశువుల కాపర్లు, ఆరు బయట పనిచేసేవారు కూడా ఎట్టి పరిస్థితుల్లో చెట్ల కిందకు వెళ్ళవద్దని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.